TUCI
జిందాబాద్.
TUCI ప్రథమ మహాసభను TUCI ప్రథమ మహాసభను జిల్లా TUCI ప్రథమ మహాసభను సిరికొండలో జరిగే TUCI 18 తారీఖు నాడు జరిగే TUCI ప్రథమ సభను ప్రథమ మహాసభను సిరికొండలో జరిగే TUCI ప్రథమ మహాసభను TUCI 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 రాష్ట్ర మహాసభ 21, 22 తేదీలలో జరిగే మహాసభను TUCI మహాసభను TUCI రాష్ట్ర మహాసభను TUCI రాష్ట్ర మహాసభను బీడీ కార్మికుల ఐక్యత బీడీ కార్మికుల ఐక్యత బీడీ కార్మికుల ఐక్యత తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జిందాబాద్. జిందాబాద్. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
రైట్, ఓకే, కడియాలా స్టార్ట్.
TUCI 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 మహాసభలను TUCI మహాసభలను TUCI మహాసభలను ఈనాడు మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, BJP ప్రభుత్వం ఇవాళ కార్మికులు 140, అంతకంటే ముందు 25 సంవత్సరాలు, అంటే సుమారుగా 165 సంవత్సరాల నుంచి 8 గంటల పనిదినం కొరకు ప్రపంచవ్యాప్తంగా అనేక పోరాటాలు జరిగిన అనంతరం 1886 అంటే 40 సంవత్సరాల కిందట 8 గంటల పనిదినానికి చికాగో నగరం, అమెరికా దేశంలోని చికాగో నగరంలో ఆ ప్రకటన 8 గంటల పనిదినాన్ని ఒప్పందం జరిగింది.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
అది ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పనిదినం అనేది జరిగి ప్రతి మేడేకు ఆ కార్యక్రమాన్ని ఆవిర్భావ మేడే ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతున్నది. కానీ ఇటువంటి పోరాట పరిస్థితిని ఇవాళ నీరుగార్చే రకంగా తను గుజరాత్లో పుట్టి పెరిగినటువంటి మన ప్రధానమంత్రి అదే ఆ ఊర్లోనే, ఆ గుజరాత్లోనే ఉన్నటువంటి కొన్ని ఫ్యాక్టరీలలో 10 గంటల ఫ్యాక్టరీలు, 10 గంటల పనిదినం ఒకటి, 12 గంటల పనిదినం ఒకటి చేసింది. ఇది చాలా కార్మిక వ్యతిరేకమైనటువంటి చర్య. దీని మీద ఇప్పటి వరకు తను సపోర్ట్ చేయకపోవడం, తాను ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. అదే కాకుండా ఇవాళ కార్మికులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కొట్లాడి సాధించుకున్నటువంటి 44 చట్టాలను, 29 చట్టాలను కార్మికులకు ఏమి రకంగా ఉపయోగపడకుండానే చేసేసి, మిగతా చట్టాలను 4 కోట్లుగా మార్చేసి వాటి వల్ల యజమాన్యాలకు లాభపడే రకంగా కార్మికుల కష్టార్జితాన్ని ఇంకా అనేక రెట్లు దోసుకునే రకంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగానే అనేక అంశాల మీద ఇవాళ 47 కోట్ల కార్మికులు ఈ విధానాలకు వ్యతిరేకంగా బంద్ కార్యక్రమాలు, సార్వత్రిక సమ్మె కార్యక్రమాలు కూడా జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగానే మనం TUCI జిల్లా ప్రథమ మహాసభను సిరికొండ మండల కేంద్రంలో 18 తారీఖు నాడు జరుపుతున్నాం. దానికి కార్మికులందరూ హాజరై విజయవంతం చేయాలని, అదే రకంగా 21, 22 తేదీలలో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాష్ట్ర మహాసభలను జరపబోతున్నాం. కాబట్టి దీన్ని అన్నింటినీ విజయవంతం చేయడానికి ప్రజలందరూ ముందటికి రావాలా, కార్మికులందరూ ముందటికి వచ్చేసి తమ బలాన్ని ప్రభుత్వానికి ఒకసారి చూపించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
TUCI TUCI
జిందాబాద్, జిందాబాద్.